ఆయన ఏడ్చిన కారణం ఏంటంటే, శ్రమ పొందుతున్నప్పుడు, ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నప్పుడు యేసు ప్రభు ఏం చేస్తుంటాడు అనే డౌట్ మనకు వస్తుంది. నేను ఇన్ని బాధలు పడుతున్నా కదా, ఇంత శోధన అనుభవిస్తున్నా కదా, ఇన్ని కష్టాలు పడుతున్నా కదా, అన్నీ కోల్పోయి అందరినీ నష్టపోయి నేను ఇంత శాపాన్ని అనుభవిస్తున్నా కదా, ఇంత కీడు మోస్తున్నా కదా, మనుషులంటే తీసే జాలి పడట్లా, దేవుడికన్నా కనికరం ఉందా? ఆయనన్నా నా మీద జాలి పడతాడా? అసలు ఆయన నన్ను గురించి ఏమనుకుంటున్నాడు అని కొంతమంది భక్తిపరులైనటువంటి విశ్వాసులకి డౌటు. స్తోత్రం చెప్పండి. ఎవరికి డౌటు? భక్తిపరులైన విశ్వాసులకు ధర్మ సందేహం. నేను ఇన్ని బాధలు అనుభవిస్తున్నానే, ఆయన ఏం చేస్తున్నాడని. వాక్యం చెప్తుంది, మార్తా మరియల సహోదరుడైన లాజరు చనిపోయాడు. చనిపోయిన లాజర్ని బతికించడానికి వచ్చాడని యేసయ్యకు తెలియదా? బతికించడానికే వచ్చాడనేది యేసయ్యకు తెలియదా? ఆయన ఎందుకు వచ్చాడు? చచ్చిపోయిన వాడిని చూసిపోవటానికి వచ్చాడా, బతికియడానికి వచ్చాడా? అందరు చెప్పండి, పెద్దగా చెప్పండి. బతికించడానికి వచ్చినప్పుడు ఏమనాలా? బాయ్ ఇచ్చేదాన్ని ఏడుస్తా, పాపా ఎక్కడున్నాడు చెప్పు పా, నేను ఆయన లేపడానికి వచ్చాను పా అన్నాడా? అన్నాడా? వచ్చింది అందుకే. కానీ అనలా. అనలా. వాళ్ళిద్దరు ఏడుస్తుంటే వాళ్ళ వైపు చూసి ఆయన కూడా ఏడ్చాడు. యేసు కన్నీళ్లు విడిచెను అని ఉంటుంది చూడండి యోహాను సువార్తలో. యోహాను సువార్త 11వ అధ్యాయం. టైం అయిపోతుంది, త్వరగా చూడండి.
35వ వచనం.
33 నుంచి చదువమ్మా.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని ఎక్కడ నుంచితిరని అడుగగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను.
అదుగో యేసు కన్నీళ్లు విడిచెను. ఫుల్ స్టాప్ ఉంది అక్కడ, కామా లేదు. యేసు కన్నీళ్లు విడిచెను. ఆమె ఏడ్చుటయో ఆమెతో ఉన్న యూదులు ఏడ్చుటయో చూసి ఆయన కూడా ఏడ్చాడట. బాగా గుర్తుపట్టండి ఈ మాట. దేవుడు యేసు ప్రభు ఏడ్చాడు. ఎవరిని చూసి ఏడ్చాడు? ఏడ్చేవారిని చూసి. కొంతమందిని నేను చూసా, విచిత్రమైన వ్యక్తుల్ని. వాళ్ళు ఏడుతుంటే ఈయన నవ్వుతుంటాడు.
వాళ్ళు ఆ బాధలు వాళ్ళు చెప్పి ఏడుస్తుంటే ఏం కాలేరుకా, ఏం కాలేరుకా, ఏమైద్ది అంటుంటాడు. తన్న బుద్ధి అయిద్ది నాకు అట్టంటు చూస్తే. అదేం ఓదార్చడం అసలు నాకు అర్థం కాదు. వాళ్ళ బాధ ఏదో వాళ్ళు చెప్పి ఏడుస్తున్నారు అనుకో, ఈ ఎకిల్లో నవ్వుతా ఏం కాదు ఏం కాదు అంటుంటాడు. వాక్యం చెప్పింది, నవ్వు వారితో నవ్వుడు, ఏడ్చు వారితో ఏడవండి. అప్పుడు ఓదార్పు కలిగిద్ది. ఏడ్చే వాళ్ళ ముందు నవ్వామనుకో చిరాకు పుట్టిద్ది వాళ్ళకి. ఏడ్చే వారితో మనం కూడా వాళ్ళ బాధను రిసీవ్ చేసుకుని కన్నీరు విడిచినప్పుడు ఆదరణ కలిగిద్ది, ఓదార్పు కలిగిద్ది. అర్థమైందా? ఇది తెలియదు కొంతమందికి, యేసయ్యకి తెలుసు. నానా రకాల బాధల్లో, కష్టాలల్లో, శ్రమల్లో, సమస్యల్లో నలిగిపోతూ నువ్వు కూర్చుని ఏకాంతంగా ఏసయ్యా, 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 నా పరిస్థితి చూస్తున్నావా? నేను పడుతున్న బాధ చూస్తున్నావా? నేను పొందుతున్న అవమానం చూస్తున్నావా? నేను కలిగి ఉన్న ఆకలి చూస్తున్నావా? నా పరిస్థితి గమనిస్తున్నావా అయ్యా అని బోరు బోర్న నువ్వు ఆయన సముఖంలో పడి ఏడుస్తూ ఉంటే ఆయన నిన్ను చూస్తా నవ్వుతా కూర్చోడు. ఆయన కూడా దుఃఖపడతాడు, ఖచ్చితంగా దుఃఖపడతాడు. ఎందుకంటే ఆయన గుట్ట చెట్టు పుట్ట రాయి రప్ప కాదు, మనసున్న దేవుడు. నీకన్నా నాకన్నా జాలి, దయ, కనికరం, ప్రేమ కోట్ల రెట్లు ఎక్కువ ఉన్నవాడు ఆయన. ఆయన ఫీల్ అవడా? మరి ఫీల్ అయ్యేవాడు అసలు ఎందుకు అట్ట అనుమతిస్తున్నాడు అంటే నీ మంచి కోసమే అంటాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్పనా? అబ్బాయికి జ్వరం వచ్చింది, డాక్టర్ ఏమో ఇంజక్షన్ రాశాడు. ఇప్పుడు ఇంజక్షన్ చేయించడానికి వాడిని ఎత్తుకొని తీసుకెళ్తాడు. ఎవరు? తల్లో తండ్రి. ఒక్కొక్క తండ్రి ఉంటాడు, ఆ కొడుకన్నా కూతురన్నా మహాప్రేమ. వాడికేమో మరి జ్వరం వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి? వెళ్తాడు, ఆ నర్సో కాంపౌండరో ఇంజక్షన్ రెడీ చేసుకుంటారు. రెడీ చేసి పట్టుకుంటే ఇక ఇతను వాడిని కాళ్ళు చేతులు రెండు అలాగా భుజం మీద వేసుకొని ఇంజక్షన్ చేయటానికి ఆ సూదిని ఆ వ్యక్తి దగ్గర తెస్తుంటే చేయించుకునేవాడు ఏడవటం ఏమో కానీ ఎత్తుకునేవాడు ఏడుస్తాడు. స్తోత్రం. ఇక నాలాంటోడైతే ఎవరికన్నా అప్పచెప్పి పక్కకు పోతాడు. నేను అంతే చేస్తా. నేను ఎత్తుకొని ఎప్పుడు ఇంజక్షన్ చేయించలా పిల్లలకి, నా వల్ల కాదు, ఆ సూది గుచ్చేది కూడా చూడలేను. మళ్ళీ నాకు గుచ్చితే నాకేం ఫీలింగ్ లేదు, కానీ ఎదుటి వాళ్ళకి సూది చేస్తున్నప్పుడు మాత్రం నేను చూడలేను.
అర్థమైందా? బిడ్డ ఏడుస్తుంటే తండ్రి ఏడుస్తాడు. తీసేయి. గర్భిణీ స్త్రీగా ఉన్న కూతురు ప్రసవ వేదన అనుభవిస్తూ లోపల అమ్మా అమ్మా అయ్యా అని కేకలేస్తుంటే అమ్మా అయ్యా ఇద్దరు ఏడుస్తూనే ఉంటారు బయట. Praise the Lord, హల్లెలూయా. ఏమండి, మరి బిడ్డ అంత వేదన పడుతుంది కదా, మరి ఆ విధంగా బిడ్డ అంత బాధపడటానికి ఆ తల్లిదండ్రిగా వివాహం చేసి అప్పచెప్పింది. మరి అమ్మో నా బిడ్డ ప్రసవ వేదన పడిద్ది అని ముందటని ఎరిగిన వారై అసలు అలా వివాహం చేయకుండా ఉండాలి కదా. వివాహం చేయకపోతే బిడ్డను, తన బిడ్డ ఇంకొక బిడ్డకు జన్మనివ్వకపోతే తన బిడ్డ జీవితానికి అర్థం లేదు. అది జరగాలి అంటే వివాహం తప్పనిసరి, ప్రసవ వేదన తప్పనిసరి. అందుకే తల్లిదండ్రి ఇద్దరు చూస్తా కూడా లోపల పిల్ల కేకలేస్తుంటే బయట నాన్న ఏడుస్తాడు, ఏమీ చేయలేడు, అలాగ అప్పగించేస్తాడు ఆ నొప్పులకి, ఆ వేదనకి, ఆ బాధకి. కానీ ఒక్కటి నిరీక్షణ తండ్రికి ఏంటో తెలుసా? నా బిడ్డ కొంచెం ఓర్చుకుంటే, కొంచెం తట్టుకుంటే తన వంటి బిడ్డకు జన్మనివ్వగలుగుతుంది, తన జన్మ సార్థకమవుతుంది. కొంతమంది తల్లిదండ్రులు అయితే తమ కుమార్తెకు సంతానం లేకపోతే వాళ్ళ సొంత డబ్బులు లక్షల లక్షలు ఖర్చు పెట్టి మరీ కష్టపడతారు. లక్షల లక్షలు ఖర్చు పెట్టి బిడ్డకు మరి గర్భధారణ జరిగితే ఏమండి, ప్రసవ వేదన పడుతుంటే పని కట్టుకొని మరి బిడ్డకు అంత డబ్బు వెచ్చించి గర్భఫలము వచ్చేటట్టు చేసి ఆ యాతనకి తల్లిదండ్రి అప్పచెప్పారు చూడండి. ఏమాశించి కొంత బాధ అనుభవించిన తరువాత పొందబోతున్న ఆశీర్వాదం మగ బిడ్డో ఆడపిల్ల ఎవరో ఒకళ్ళు ముందు సంతానవతి అయితే చాలు అన్నట్టు. అవునా? లేకపోతే తన జన్మకు సార్థకత లేదు. ఇప్పుడు తెలిసి అప్పచెప్పారా, తెలియకనే అప్పచెప్పారా? వీళ్ళు చెప్పట్లేదు, పని అయిపోయినట్టుంది. అయిపోయిందా ఇప్పుడే 1:30కే? మరి మాట్లాడరేమి? వాళ్ళంటే ఆడవాళ్ళు నీరసం, మీరు మాట్లాడండి. తెలిసేగా అది. స్తోత్రం చెప్పండి. బిడ్డ నొప్పులు పడుతున్నప్పుడు ఏడుస్తారా, నవ్వుతారా? పెద్దాయనా, నీ బిడ్డలు నొప్పులు పడేటప్పుడు ఏడ్చావా? ఏడ్చావా పెద్దాయనా? ఎందుకని? మంచి బిడ్డను జన్మనివ్వబోతుంది తెలీదా నీకు? తెలిసే ఎందుకు ఏడ్చావే పెద్దాయన నువ్వు? ఇవ్వబోతుంది తెలుసులేయా, కానీ నా బిడ్డ ఏడిస్తే నేను ఎట్ట తట్టుకుంటానయ్యా?
నా బిడ్డ ఏడిస్తే నేను ఎట్ట తట్టుకుంటాను? యేసయ్య కూడా అంతే. మనం పొందుతున్న శ్రమల తరువాత మనం పొందబోతున్న మహిమేంటో ఆయనకు తెలుసు. ఏయ్ మంచి మహిమ ఉంది పిచ్చి మొహమా, ఉరుగా ఎడవాకు అన్నాడు. ఏమంటాడు తెలుసా? బిడ్డ ఓర్చుకో, నాకు తెలుసు, నేను శోధింపబడి శ్రమ పొందాను కనుక నాకు తెలుసు ఆ వేదన, దుఃఖం కలిగితే ఓర్చుకున్నానా, ఓర్చుకోమా, తట్టుకో, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా నేను నిన్ను హెచ్చిస్తాను, నిశ్చయముగా నేను నీకు సహాయపడతాను, కొంచెం ఓర్చుకో. ప్రేమగా ఆహారం తీసుకొచ్చి అన్నలకి ఇస్తే నమ్మకంగా పట్టుకొని కొట్టి నీళ్లు లేని బావిలో పడేశారు. ఏమన్నా న్యాయమా? ఏందయ్యా ఈ దుర్మార్గం అన్నాడు పైకి చూసి. దేవునికి ఎంత బాధ కలిగి ఉంటుంది? ఏమని ఉంటాడు? బావిలో పడి యోసేపు ఏడుస్తుంటే దేవుడు దుఃఖపడి, యోసేపు ఓర్చుకోనాయన, ఓర్చుకోనాయన. మళ్ళా ఆ బావిలో నుంచి బయటికి తీసి ఇష్మాయేలీయులకు 20 తులాల వెండికి అమ్ముతుంటే ప్రతి అన్నని దయగా, ఆ అన్నల దయ కోసం అన్నా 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 ఎవడో కనికరించల. అలాగున చేతులు వెనక్కి కట్టేసి మెడబట్టుకుని నెడితే ఆ ఇష్మాయిల్, రాయ్ బానిస పదా అని ఆ తమ్ముణ్ణి ఆ అన్నల ముందే తీసుకెళ్తుంటే పాపం తమ్ముడు అవమానకరమైన స్థితిలో బానిసలాగా వెళ్తుంటే వాళ్ళందరూ చూసి నవ్వుకుంటా ఆ సొమ్ము లెక్కేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారి ఊహించండి ఆ సన్నివేశం. తోడబుట్టిన తమ్ముడు, సొంత అన్నలు, సొంత వాళ్ళే, బయటోళ్ళు కూడా కాదు. మళ్ళీ వాళ్ళ చేతులారా తమ్ముణ్ణి నిర్దాక్షిణ్యంగా అమ్మి ఆ సొమ్ము లెక్కేసుకుంటూ వాళ్ళంతా వెనుదిరిగిపోతే కాపాడాల్సిన అన్నలే, కడుపులో దాచుకోవాల్సిన కుటుంబ సభ్యులే, కాపాడాల్సిన వాళ్లే నడి బజారులో వేలం పెట్టి అమ్మితే ఆ బిడ్డకి ఎంత గుండె కోత, ఎంత వేదన. Praise the Lord, hallelujah. ఈరోజు మన జీవితంలో కూడా కొంతమందిని మనం అనుభవం చూసాం, సొంత వాళ్ళ చేతుల్లో దారుణంగా దెబ్బతిన్న పరిస్థితి. నా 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 అని నమ్ముకున్న వాళ్ళే నయవంచన చేసి దుర్మార్గం చేసి బజారు పాలు చేసిన పరిస్థితి చాలా కుటుంబాల్లో, చాలా వ్యక్తుల జీవితాల్లో జరిగింది. కదిలిస్తే చాలామంది కన్నీరు కన్నీరుతో చెబుతారు, నా దగ్గరే జరిగిందన్న, నా వారే నన్ను అట్లా చేశారన్న అని చెప్తారు చాలామంది.
కానీ అన్నల వెనక్కి తిరిగి డబ్బులు లెక్కేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఈ తమ్ముణ్ణి ఆ కొన్న వాళ్ళు రే పదా నడవ చురుగ్గా నడవ అని నెట్టుకుంటా తీసుకెళ్తుంటే ఎంత ఏడ్చుంటాడో ఒక్కసారి ఊహించండి యోసేపుని. ఆ ఘట్టం, ఆ సన్నివేశం కరుణామయుడైన దేవుడు చూస్తే ఆయన ఎట్టా ఫీల్ అవుతాడో ఊహించండి ఒక్కసారి. ఆయన నవ్వుతాడా? No no. వెనక్కి పెడరెక్కలు విరిచి కట్టి ముందుకు నేటి పా అని త్రోస్తా ఉంటే ఆకాశం వైపు చూస్తాడు. దేవా, నువ్వు చూస్తున్నావు కదా, నేను వారికి చేసిన దుర్మార్గం ఏమి లేదు, కానీ నాకు జరుగుతున్న అన్యాయం, నాకు జరుగుతున్న ఈ అవమానం నువ్వు చూస్తున్నావు కదా దేవా అని ఆకాశం వైపు తిరిగి కన్నీళ్లు విడిస్తే అక్కడున్న ఆయన కన్నీళ్లు విడవడా? ఆయన దుఃఖపడి ఆయన ఏమంటున్నాడు తెలుసా? నా కుమారుడా యోసేపు, నీవు పైకి చూస్తున్నావు, నేను అక్కడ లేను, నీ పక్కనే ఉన్నాను, నీతో కూడా నేను వస్తున్నాను. హల్లెలూయా, స్తోత్రం. నా బిడ్డ యోసేపు, నేను పైన కాదు నాన్న, నీ పక్కనున్నాను. నీ కన్నీళ్లు నా బుడ్డిలో దాచాను, నేను తీర్పు తీరుస్తాను, నిశ్చయముగా నేను ఆశీర్వదిస్తాను. ఇదంతా నీ మంచికే వచ్చింది, నీ మహిమకే వచ్చింది నాయన. ఓర్చుకో, తట్టుకో, సహించు, భరించు, ఇది నీ మహిమకే వచ్చింది నా కుమారుడా. అక్కడికి వెళ్ళి పోతీఫెరో ఇంట్లో బానిసగా చేరి అక్కడ ఆమె దగ్గర చెయ్యని నేరం నెత్తి మీద పడి నిందపాలై, తను చేయలా వాస్తవంగా, కానీ నిందపాలై చెరసాల పాలైతే, ఏమంటే ఆడమనిషి అబద్ధం ఆడింది, నన్ను పాడు చేయబోయాడని ఎరగడు పాపం. చెయ్యమని బలవంత పెడితే తప్పమ్మా నువ్వు తల్లివన్నాడు. అయినా సరే తన మాట విననందుకు కక్షబూని వీడు నన్ను చేయబట్టుకున్నాడు, బలవంత పెట్టాడని నింద మోపితే మర్యాదగా తీసుకెళ్తారా, కొట్టుకుంటూ తీసుకెళ్తారా? ఊహించండి ఒక్కసారి ఆ సన్నివేశాన్ని. ఎరా, అన్నం పెట్టిన చేతిని పట్టుకుంటావా, తిన్నింటి వాసాలు లెక్క పెడతావా, కుక్క కంటే హీనుడురా నువ్వు, దుర్మార్గుడా, పదా అని ఎన్ని దెబ్బలు కొట్టుకుంటా తీసుకెళ్ళుంటారో యోసేపుని. నోరు తెరవలా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను నా పక్షంగా వాదించిన ఒక్కడు కూడా వినడని యోసేపుకు తెలుసు. అందుకే నీతిగల న్యాయాధిపతి వైపే చూస్తూ కన్నీరు విడిచాడు. అప్పుడు కూడా దేవుడు బాధపడుతూ ఒక్కటే సమాధానం, యోసేపు ఈ ఒక్క మెట్టు తాళుకో, ఈ ఒక్క మెట్టు ఓర్చుకో, ఇదిగో నెక్స్ట్ మెట్టు, ఇక నువ్వు సింహాసనం మీదకి వెళ్తావు.
ఈ ఒక్క మెట్టు తాళుకో, ఈ
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఈ ఒక్క ఘట్టం తట్టుకోనానా, ఇక నెక్స్ట్ నువ్వు సింహాసనం మీదకి వెళ్ళిపోతావు, నిన్ను ఎక్కిస్తాను. ఈరోజు ఇక్కడున్న నీతో నాతో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, దానా, నీలాంజనములతో నేను నిన్ను కట్టుదును, నిమిషమాత్రము విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదో, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదో పోదో.
విడిచిపోదో
నీ ఏడుపు చూసి నేను నవ్వుతున్నాను అనుకుంటున్నావా? పట్టించుకోలేదు అనుకుంటున్నావా? పలకరించలేదు అనుకుంటున్నావా? పరామర్శించలేదు అనుకుంటున్నావా? నో, నీ కన్నీళ్లు చూసి ఇదిగో నా కన్నీళ్లు గారుతున్నాయి. నీ దుఃఖం చూసి నాకు దుఃఖము పొంగుతుంది పొంగుతుంది.
నాకు దుఃఖము పొంగుతుంది.
అయితే ఈ మారుతాళము నిశ్చయముగా నేను నీకు సహాయము చేస్తాను. రాజులు నీకు సాగిలపడేటట్లు నేను చేస్తా.
పడేటట్టు
వాళ్ళ రాణులు నీకు పాలిచ్చు దాదులుగా నేను చేస్తా.
నేను చేస్తా.
నీకు ముందుగా పోవచ్చు మెట్టగానున్న త్రోవలను సరళము చేస్తా. నీ ఎదుట ఇనుప గడియలను, ఇత్తడి గడియలను విరగ్గొడత, ఇత్తడి తలుపులు ఇనుప గడియలు విరగ్గొడతా.
ఇత్తడి తలుపులు ఇనుప విరగ్గొడతా.
నేను చేయబోతున్న కార్యాలు నీ పక్షంగా బలమైనవి. హల్లెలూయా. నేను చేయబోతున్న కార్యాలు నీ పక్షంగా గొప్పవి
నీ పక్షంగా గొప్పవి.
అవి నీవు స్వతంత్రించుకున్నట్లు కొంతవరకు ఇలాగూ శ్రమ పొందవలసిన అవసరత ఉంది బిడ్డ. ఏడుస్తూ బాధపడుతూనే నిన్ను అప్పగించాను శ్రమకి. నిన్ను విసర్జించానని భ్రమపడవాకు. అసంభవం. నేను నిన్ను విడుచుట అసంభవం. నా నిబంధన నేను ఎప్పుడు మర్చిపోను, ఎప్పుడు మీరను అని నిన్ను బట్టి జాలిపడి, నీ విషయంలో ప్రేమ కలిగి, నీ విషయంలో శ్రద్ధ కలిగిన నీ ప్రాణప్రియుడని పాడావే. నా ప్రభు, నా ప్రియుడు, నా యేసు, నా రక్షకుడు, నా రాజు, నా ప్రభువని, నా ప్రియుడని పాడావే.
నా యేసు నా రక్షకుడు, నా రాజు, నా ప్రభువని
ఆ నీ ప్రియుడు, ఆ రాజే మాట్లాడుతున్నాడు ఈవేళ.
ఆ నీ
ఆయన వాగ్దానం ఒట్టిది కాదు, ఆయన కార్యాలు ఒట్టివి కాదు, నెరవేర్చి చూపేవాడు. హల్లెలూయా. ఆయన అన్యాయస్తుడు కాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నవ్వుకుంటున్నారు? నమ్ముతున్న వాళ్ళందరూ ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నానా రకాల ఇబ్బందుల కొలిమిలో ప్రయాణం చేస్తున్న బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట గుర్తుపట్టు. ఆయన నీ దుఃఖాన్ని చూసి సంబరపడేవాడు కాదు. నీ దుఃఖంలో ఆయన దుఃఖమే వ్యక్తపరుస్తాడు.
నువ్వు ప్రసవ వేదన పడుతుంటే ఆయన కూడా వేదనే పడతాడు, కానీ ఓర్చుకోమని నీకు చెప్తున్నాడు.